ఈరోజు మన వీడియోలో మిరప పంటలో పిచికారీ చేయవలసిన మందుల గురించి అయితే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీటిలో అగ్రిషైన్ కంపెనీకి సంబంధించిన Akiran, అదేవిధంగా Plantomycin, దాంతోపాటు అచు, వీటి గురించి అయితే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా అగ్రిషైన్ కంపెనీకి సంబంధించిన Akiran గురించి అయితే తెలుసుకుందాం. ఈ Akiran అనేది అగ్రిషైన్ వారి ఒక పురుగు మందు. ఇది మిరప పంటలలో ఎర్రనల్లి, దోమ, పురుగు, ముడతల వంటి తెగుళ్ళనైతే నియంత్రించడానికి ఉపయోగపడుతుంది. ఈ పురుగు మందు పంట పెరుగుదలకు కూడా సహాయపడుతుంది. ఈ Akiran అనేది భారతదేశంలో వివిధ కంపెనీలు వేర్వేరు క్రియాశీలక పదార్థాలతో విక్రయించే ఒక బ్రాండ్. ఇది ఒక నిర్దిష్ట రసాయనికానికి బదులుగా వివిధ రకాలైన పురుగు మందులను సూచిస్తుంది. అయితే పొడి రూపంలో ఉన్న అకిరాన్లో ఉన్న క్రియాశీలక పదార్థాల విషయానికి వస్తే అసెటామిప్రిడ్ 20% SP లేదా ఫిప్రోనిల్ 40% ప్లస్ ఇమిడాక్లోప్రిడ్ 40% WGగా అయితే ఉంటుంది. ఈ అకిరాన్ని పత్తి, మిరప, టమాటో, క్యాబేజీ, వంకాయ, అనేక రకాల కూరగాయల పంటల్లో వచ్చేటువంటి తెల్లదోమ, పచ్చదోమ, పేనుబంక, అదేవిధంగా చెరుకులో వచ్చేటువంటి తెల్ల పురుగు వంటి రసం పీల్చే పురుగులను నియంత్రించడానికైతే ఉపయోగపడుతుంది. ఈ ద్రవ రూపంలో ఉండే అగ్రిషైన్ వారి Akiran ఉపయోగాల విషయానికి వస్తే ముఖ్యంగా మిరప పంటలో ఎర్ర నల్లి, దోమ, ఇతర పురుగులను నియంత్రించడానికి ఉపయోగపడుతుంది. ద్రవ రూపంలో ఉన్న అకిరాన్లో ఉన్న క్రియాశీలక పదార్థాల విషయానికి వస్తే థియామోథాక్సామ్ 12.6%గా, ల్యాండా సహెలోత్రిన్ 9.5% ZC లేదా బైఫెత్రిన్ 10% EC రూపంలో అయితే ఉంటుంది. ఇది ముఖ్యంగా రసం పీల్చే పురుగులను అయితే నియంత్రించడానికి ఉపయోగపడుతుంది. దీనిని వాడే ముందు Akiran ప్యాకెట్ లేదా బాటిల్పై ఉన్న లేబుల్ని జాగ్రత్తగా చదివి అందులో పేర్కొన్న క్రియాశీలక పదార్థాలు, వాటిని ఉపయోగించే విధానాన్ని అనుసరించడం అయితే ముఖ్యం. ఎందుకంటే బ్రాండ్ పేరు ఒకటే అయినప్పటికీ లోపల రసాయనాలు వేరుగా ఉండవచ్చు. దీనిని పిచికారీ చేయడం వల్ల మొక్కలోని వ్యవస్థాపూర్వకంగా చొచ్చుకొని పోయి కీటకాల నాడీ వ్యవస్థను దెబ్బతీసి పంటనైతే కాపాడే ప్రయత్నం చేస్తుంది. దీనితో పాటు ఎరీస్ కంపెనీకి సంబంధించిన Plantomycin. ఎరీస్ Plantomycin అనేది స్పెక్ట్రోమైసిన్ సల్ఫేట్ 9%, టెట్రాసైక్లిన్ హైడ్రోక్లోరైడ్ 1% SP కలిగిన విస్తృత స్పెక్ట్రమ్ బ్యాక్టీరిసైడ్. ఇది దైహిక చర్య ద్వారా బ్యాక్టీరియాలో ప్రోటీన్ ఉత్పత్తికి అంతరాయం కలిగించడం ద్వారా పనిచేస్తుంది. ఇది ప్రధానంగా బ్యాక్టీరియా వల్ల కలిగే వ్యాధులను నియంత్రించడానికి ఉపయోగపడుతుంది. ఇది బ్యాక్టీరియాలో ప్రోటీన్ ఉత్పత్తికి అంతరాయం కలిగిస్తుంది. దీనిని తెలుగులో ప్లాంటోమైసిన్ లేదా పంటల బ్యాక్టీరియా మందు అని కూడా అంటారు. ఈ ప్లాంటోమైసిన్ అనేది స్ట్రెప్టోమైసిన్ సల్ఫేట్ 9%, టెట్రాసైక్లిన్ హైడ్రోక్లోరైడ్ 1% కలయికతో కూడిన ఒక బ్యాక్టీరిసైడ్.
అంటే బ్యాక్టీరియా సంహారిణి. అదేవిధంగా ఇది ఫంగిసైడ్ అంటే శిలీంద్రనాశిని. దీని ఉపయోగం వల్ల మొక్కల్లో బ్యాక్టీరియా వల్ల కలిగే వ్యాధులను అయితే నియంత్రించడం జరుగుతుంది. ఈ ప్లాంటోమైసిన్ ఫంగిసైడ్ ధర విషయానికి వస్తే 100 గ్రాముల ప్యాక్ ధర సుమారుగా 220 నుంచి 280 రూపాయల ధరలో అయితే మార్కెట్లో లభిస్తుంది. దీని పిచికారీ మోతాదు విషయానికి వస్తే ఎకరానికి 300 నుంచి 400 గ్రాముల వరకు లేదా లీటర్ నీటికి 2 గ్రాముల చొప్పున అయితే శిలీంద్రనాశిని వాడుకోవచ్చు. వీటితో పాటు మనం పిచికారీ చేసినటువంటి మరొక మందు అచూక్. ఈ అచూక్ అనేది కీటక సంహారినికి సాంకేతిక నామం. ఇది నీమ్ ఆధారిత ఉత్పత్తులలో అజాడిరెక్టిన్ లేదా బుప్రోఫెజిన్ లాంటి క్రియాశీల పదార్థాలను అయితే కలిగి ఉంటుంది. అంటే నీమ్ ఆధారిత అచూక్లో ప్రధాన సాంకేతిక నామం అజాడిరెక్టిన్ మరియు ఇతర నిమ్మ లియోనాయిడ్స్ అయితే ఉంటాయి. అదేవిధంగా బ్రాండ్ ఆధారిత అచూక్లో బుప్రోఫెజిన్ 25% ఎస్సీని కలిగి అచూక్ అనే మరొక ఉత్పత్తి అయితే ఉంది. కాబట్టి మీరు కొనుగోలు చేస్తున్న అచూక్ ఉత్పత్తి యొక్క లేబుల్పై నిర్దిష్ట సాంకేతిక నామాన్ని తనిఖీ చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. ఈ అచూక్ క్రిమి సంహారకములో ఒకటి కంటే ఎక్కువ రకాల క్రియాశీల పదార్థాలు అంటే టెక్నికల్ నేమ్స్ అనేవి అయితే అందుబాటులో ఉన్నాయి. అది ఏ రకమైన అచూక్ అనే దానిపై ఆధారపడి ఉంటుంది. సాధారణంగా అందుబాటులో ఉన్న సాంకేతిక నామాల విషయానికి వస్తే అజాడిరాక్టిన్ అనేది వేప చెట్టు నుండి సేకరించిన వృక్షశాస్త్ర ఆధారిత క్రిమి సంహారకం. అదేవిధంగా లాంబ్డా సైహలోత్రిన్ 5% EC, Microchem వంటి కొన్ని కంపెనీల అచూక్ ఉత్పత్తిలో సాంకేతిక నామం లాంబ్డా సైహలోత్రిన్ 5Cగా కూడా ఉంది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇటువంటి మంచి మంచి వీడియోలు మీరు పొందగలుగుతారు.